Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక కౌశికి సురేష్ వాళ్ళ అమ్మని, సురేష్ వాళ్ళ చెల్లిని అవమానపరుస్తూ ఉంటుంది. వీళ్ళకి చేసిన తప్పులని కప్పిపుచ్చుకోవడం, ఆ తప్పుల్ని సమర్థించుకోవడం, తప్పుల నుండి దూరంగా పారిపోవడమే తెలుసు. ఇక బంధాలని తెంచుకోవడమే తెలుసు, కానీ ప్రేమాభిమానాలు తెలియవు దాత్రి అని కౌశికి అంటుండగా, ఏంటమ్మా నాకు ప్రేమ అంటే ఏంటో తెలీదా? అదే మాటని నా కళ్ళలోకి నువ్వు చూసి చెప్పు అని ఆదిలక్ష్మి కౌశికిని అంటుండగా కౌశికి ఆదిలక్ష్మి ఫేస్ని చూడలేకపోతూ ఉంటుంది. ఇక మళ్ళీ వైజయంతి ముందుకు వచ్చి, ఏంటమ్మా ఆదిలక్ష్మి చేసిన అవమానం చాలదు అన్నట్టు ఇప్పుడు నీ ముఖంలోకి చూసి చెప్పు అంటున్నావా? నా బిడ్డ మాట నా మాట ఒకటే, చూసే చెప్తున్నాను, నీకు ప్రేమ లేదు, మీరిక్కడ నుండి వెళ్ళిపోండి అని వైజయంతి తిడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ తగ్గకుండా ఇలా అంటుంటుంది, చేసిన అవమానం చేసిన అన్యాయం చాలదు అన్నట్టు మళ్ళీ ఇక్కడికి వచ్చారా? ఏ ముఖం పెట్టుకొని వచ్చారు? ఆ బిడ్డకి చేసిన అన్యాయం చాలదా అని వైజయంతి నిలదీస్తూ ఉంటుంది. ఇక భాగ్య సురేష్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య నువ్వింతలా సైలెంట్గా ఉండడం ఎందుకు? వదినకి నువ్వైనా ఒక్క మాటైనా చెప్పన్నయ్యా అని అంటుండగా, ఆ రోజు నాన్నగారు జీవితంలో నేను మూగవాడిని అయ్యేలా చేసేశారు, మనం చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే భాగ్య అని సురేష్ తన చెల్లితో అంటూ ఉండగా, ఇక చేసేది లేక భాగ్యే కౌశికి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంటుంది, వదిన జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇక తలుచుకొని బాధపడడం వల్ల తిరిగి రాదు, జరిగిపోయింది కాబట్టి మీరు కాస్త పెద్ద మనసు చేసుకొని అన్నీ మర్చిపోయి మాతో కలిసి ఉండండి వదిన, మునుపటిలాగా ఉందాం వదిన, రేపు షష్ఠి పూర్తికి మా ఇంటికి రండి వదిన అని భాగ్య అంటూ ఉండగా, ఇక వైజయంతికి ముచ్చెమటలు పడుతూ కౌశికి ఎక్కడ మారిపోతుందో అని టెన్షన్ పడుతూ భాగ్యని తోసేస్తుంది. ఇక ఏంటమ్మి మళ్ళీ అలా మాట్లాడుతున్నావు నువ్వు? నా కూతురు ఏమైనా ఆట బొమ్మ అనుకుంటున్నారా? ఇష్టం వచ్చినప్పుడు అవమానించడానికి, ఇష్టం కలగ్గానే మళ్ళీ రమ్మనడానికి నా మాట నా బిడ్డ మాట ఒక్కటే, మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక దాత్రి కౌశికిని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి వదిన ఏమైంది అసలు? వాళ్ళ ప్రేమకి మీరు దూరం కావడానికి కారణమేంటి? కీర్తి పాప ఈ స్థితికి రావడానికి కారణం మీ అత్తారిల్లేనా? అసలు కీర్తి బావకి అలా ఎందుకు జరిగింది, ఆ రోజు ఏం జరిగింది వదినా అని ధాత్రి కౌశికిని అడుగుతుండగా ఇక కౌశికి చెప్పడం మొదలు పెడుతూ ఉంటుంది. ఆ రోజు ఆదిలక్ష్మి కౌశికి గోరు ముద్దలు కలిపి తినిపిస్తూ ఉంటుంది. పక్కనే భాగ్య, సురేష్ అది చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక భాగ్య ఇలా అంటూ ఉంటుంది, చూసావారా అన్నయ్య, కూతుర్ని నేనున్నాను, కొడుకువి నువ్వున్నావు, అయినా కూడా కోడలికే గోరు ముద్దలు కలిపి తినిపిస్తుంది అమ్మా అని అంటుండగా, చూస్తున్నానమ్మా చూస్తున్నాను, ఏంటమ్మా ఆదిలక్ష్మి నీ కోడలికి గోరుముద్దలు తినిపించడమేనా, మాకేమైనా పెట్టేదుందా, మాకు కూడా పెట్టొచ్చు కదా అని సురేష్ వాళ్ళమ్మని అడుగుతూ ఉండగా, నా కోడలు తిన్నాక మిగిలితే మీకు ఖచ్చితంగా పెడతాను లేరా అని అంటూ కౌశికి పూర్తిగా తినిపించి దిష్టి కూడా తీసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భాగ్య కూడా వెళ్ళగానే సురేష్ కౌశికి పక్కనే ఉయ్యాలలో కూర్చుంటాడు. అప్పుడే కౌశికి కాల్ వస్తుంది. సీఎం గారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు అని ఎదుటి వ్యక్తి చెప్పగానే అలాగే ఇప్పుడే బయలుదేరుతున్నాం అని అంటూ సురేష్ వెళ్దాం పదా అని సురేష్ని తీసుకుని అక్కడి నుండి బయలుదేరుతూ కీర్తి పాపని ఎత్తుకుంటుంది. ఇక అత్తయ్య అత్తయ్య అని ఆదిలక్ష్మిని పిలిచి కౌశికి పాపని ఆదిలక్ష్మికి ఇచ్చి ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య సురేష్ నేను ఏదో అర్జెంట్ పని మీద వెళ్తున్నాం, మేము వచ్చే వరకు పాపని జాగ్రత్తగా చూసుకోండి అత్తయ్య అని అంటుండగా, అలాగేనమ్మా నేను పాపని జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మా అని ఆదిలక్ష్మి కౌశికి జాగ్రత్తలు చెప్తుండగా అలాగే అంటూ ఉంటుంది. ఇక సురేష్ వాళ్ళ నాన్నగారు మాత్రం చీ చీ దరిద్రం అని కసురుతూ ఉంటాడు. ఏమైంది నాన్న అని సురేష్ అడుగుతుండగా, మా తాత ముత్తాత నేను కూడా ఇంట్లో భార్యకి ఇంత స్వతంత్రం ఇవ్వలేదు, ఇంట్లో నుండి కొలువుకి ఎవరిని పంపించలేదు, కానీ నువ్వేంట్రా భార్యని కొలువుకి పంపిస్తున్నావు అని వాళ్ళ నాన్నగారు సురేష్ని తిడుతూ ఉండగా, ఇక ఆపండి నాన్న, ఇటువంటి మాటలు మాట్లాడొద్దని చెప్పానా, కౌశికి పద, ఆయన మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని సురేష్ కౌశికి వెంట వెళ్తూ ఉండగా, ఇక వెళ్ళరా వెళ్ళు, నీ దరిద్రం అది అని అంటూ సురేష్ వాళ్ళ నాన్నగారు అవమానిస్తూ ఉంటారు. ఇక పాప జాగ్రత్త అని కౌశికి చెప్తుండగా, మీరు జాగ్రత్తమ్మా, నేను పాపని జాగ్రత్తగానే చూసుకుంటాను అని ఆదిలక్ష్మి అనగానే సురేష్ కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక సాయంత్రం కాగానే వైజయంతి, ఆదిలక్ష్మి, భాగ్య ముగ్గురు కలిసి పాపనెత్తుకొని పేరంటాలకి వెళ్తూ ఉండగా సురేష్ వాళ్ళ నాన్నగారు ఆపేస్తారు. ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుండగా, పక్కింట్లో పేరంటం ఉందండి వెళ్ళొస్తాం అని అంటుండగా, పాపని ఎక్కడికి తీసుకెళ్తున్నారు, బయట చలిగా ఉంది, పాపని లోపలే పడుకోబెట్టి వెళ్ళండి అని వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఇక ఏంటి ఎవరు చూసుకుంటారు మరి అని ఆదిలక్ష్మి అడుగుతూ ఉండగా నేను చూసుకుంటాను అని అతను సమాధానం చెప్తుంటాడు. నిన్నే ఒకరు చూసుకోవాలి, నువ్వు పాపనేం చూసుకుంటావు అని ఆదిలక్ష్మి అడుగుతూ ఉండగా మందు తాగుతూనే నేను చూసుకుంటానని చెప్పాను కదా అని కోపంగా అనడంతో ఇక ఆదిలక్ష్మి వెళ్ళి పాపని బెడ్ పైన పడుకోబెట్టి పాప కింద పడకుండా అటు ఇటు దిండు పెడుతుంది. ఇక జాగ్రత్తగా చూసుకోవయ్యా అని అంటూ వాళ్ళు ముగ్గురు కలిసి పేరంటాలకి బయలుదేరిపోతారు. కానీ అతను బాగా తాగడంతో మైకం వచ్చేస్తుంది. ఇక పాప దొర్లుకుంటూ కింద పడిపోతుంది. అలా పాప మంచం నుండి కింద పడిపోవడం వల్ల కీర్తికి గొంతు చెవులు రెండూ పోతాయి. ఇక ఆ జరిగిందంతా కౌశికి వాళ్ళకి చెప్తూ ఉండగా ఇక కేదార్ ఇలా అంటుంటాడు, ఇందులో బావగారి తప్పు లేదు కదక్క, మరి బావగారు మీరు ఎలా విడిపోయారు అని అడుగుతూ ఉండగా ఇక సురేష్ బాధగా కౌశికి చెయ్యి అందుకునే అర్హతని నేను కోల్పోయాను కేదార్, కౌశికి అవసరం ఉన్నప్పుడు నేను కౌశికి పక్కన నిలబడలేదు అంటూ జరిగిందంతా సురేష్ చెప్తూ ఉంటాడు. ఇక సాయంత్రం కాగానే కౌశికి పాపని ఎత్తుకుని ఏడుస్తుండగా మళ్ళీ వాళ్ళ నాన్నగారు వచ్చి కౌశికిని తిడుతూ ఉంటారు. పాపని జాగ్రత్తగా చూసుకోలేని దానివి బయట ఏం ఉద్ధరిస్తావు, అందుకే చెప్పాను లోపల ఇంట్లో ఉండమని అని కౌశికి వాళ్ళ మామయ్య గారు తిడుతూ ఉండగా కౌశికి మీరు చేసిన తప్పుకి నన్ను దోషిని చేస్తున్నారా, మీరు కనుక జాగ్రత్తగా ఉంటే నా బిడ్డకి ఇటువంటి దుస్థితి రానే రాకుండదు అని కౌశికి మామగారిని ఎదిరిస్తూ ఉండగా నన్నే ఎదిరిస్తావా అంటూ కౌశికి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక సురేష్ బయటికి వెళ్ళబోతూ ఉండగా వాళ్ళ నాన్నగారు ఇలా అడ్డుకుంటారు. నాకు తల కొరివి పెట్టాకే ఇంట్లో నుండి వెళ్ళిపో అని సురేష్ని బెదిరించగానే సురేష్ ఆగిపోతాడు. ఇక పక్కనే ఉన్న వైజయంతి కౌశికిని తీసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక జరిగిందంతా దాత్రి కేదార్లకు తెలియడంతో కాస్త నిట్టూర్చి, అసలు మీ విషయంలో జరిగింది చాలా పెద్ద తప్పు వదిన, అందుకని మీరు వాళ్ళని క్షమించొద్దు, మాట్లాడడం కూడా మాట్లాడొద్దు కానీ అని అనగానే మళ్ళీ అందరూ దాత్రి వైపు ఆశ్చర్యంగా చూస్తుండగా దాత్రి ఇలా అంటుంటుంది, అలా దూరాన పెడితే బంధాలు ఎలా కలుస్తాయి వదిన, ఆ తప్పుని దాటి చూడండి, అప్పుడే వాళ్ళ ప్రేమ మీకు అర్థమవుతుంది అని దాత్రి అనగానే ఆదిలక్ష్మి భాగ్య ఇద్దరు వచ్చి కౌశికి చేయిని పట్టుకొని ఇలా అంటుంటారు, ఆదిలక్ష్మి ఇది నా చివరి కోరిక అనుకొని ఒక్కసారి ఇంటికి రామ్మా అని అనగానే కౌశికి మనసు కరుగుతుంది. కానీ సైలెంట్గా ఉండడంతో వైజయంతి చెప్పాను కదా నా బిడ్డ రాదని అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక కౌశికి వస్తాను అని అనేస్తుంది. దాంతో వైజయంతి కమలాకర్, యువరాజ్ అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక కౌశికి వస్తాననగానే ఆదిలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు మా ఇంటికి వస్తానన్నావా? చాలా సంతోషం తల్లి, చాలా సంతోషం. ఇక నేను ఇంటికి వెళ్తాను, ఇంట్లో చాలా ఏర్పాట్లు ఉన్నవి చేసుకోవడానికి. వైజయంతి, బావగారు, కమలాకర్ అందరూ కూడా రండి అని వైజయంతిని చూస్తూ ఆదిలక్ష్మి వెళ్ళబోతుండగా భోజనం చేసి వెళ్ళండి అత్తయ్య అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక అత్తయ్య అన్న పిలుపుతో ఆదిలక్ష్మి మళ్ళీ పరవశించిపోతుంది. చాలు చాలు కౌశికి, నువ్వు నన్ను అత్తయ్య అని పిలిచావు, ఇక నా కడుపు నిండిపోయింది. మే నేను మీ అందరి కోసం ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటాను అని అంటూ ఆదిలక్ష్మి భాగ్య అక్కడ నుండి వెళ్ళిపోతూ నీకొక చీరని తెచ్చానమ్మా అని కౌశికి చీరిచ్చి వెళ్ళిపోతారు. ఇక ఇదంతా చూస్తున్న వైజయంతి భయం భయంగా రూమ్లోకి వచ్చి తలుపు వేసేసి వాటర్ తాగుతూ ఉంటుంది. ఏమైంది ఏమైంది అత్తయ్య అలా ఉన్నారు అని నిషి అడుగుతూ ఉండగా, ఇక నిజం తెలిస్తే కౌశికి నా ముఖం కూడా చూడదు అని వైజయంతి అంటూ ఉంటుంది. ఏంటా నిజం అని వైజయంతి అడుగుతుండగా, కీర్తి పాప చెవులు గొంతు పోవడానికి సురేష్ వాళ్ళ నాన్నగారు కారణం కాదు, నేనే అని వైజయంతి చెప్పేస్తుంది. దాంతో నిషి కాచి ఇద్దరు షాక్ అవుతూ ఏంటత్తయ్య మీరనేది అని అడుగుతుండగా, ఆ రోజు పేరంటానికి వెళ్తున్నప్పుడు నేను ఎలాగైనా అత్త కోడళ్ళ మధ్య చిచ్చు పెట్టాలి అని పర్స్ మర్చిపోయాను అని చెప్పి మళ్ళీ కీర్తి పాప ఉన్న రూమ్లోకి వెళ్ళాను అని అంటూ జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తుంది వైజయంతి. వైజయంతి రూమ్లోకి వెళ్ళి ఆదిలక్ష్మి పెట్టిన దిండులని తీసేసి కీర్తి పాపని చివరన పడుకోబెడుతుంది. ఇక దాంతో కీర్తి పాప దొర్లి కింద పడిపోతుంది. దాంతో కీర్తి పాప చెవులు గొంతు పోతాయి. ఇక కీర్తి పాప చెవులు గొంతు పోవడానికి వైజయంతే కారణమని కౌశికి తెలుసుకుంటుందా? ఆ నిజం దాత్రికి తెలియనుందా? ఇక ఊరికి వెళ్ళిన కౌశికి ఏదైనా ప్రమాదం జరగనుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.